ఇందిరా ఇందిరా
ఇందిరా పథకం నుంచి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం గట్టిగా, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వినయ్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం.
డొంకేశ్వర్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళని డొంకేశ్వర్లో ఈరోజు మొగ్గుపోయడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది అప్పుడు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా ఇచ్చిన ఇల్లు ఉన్నాయి తప్ప ఈ పదేళ్ళు బీఆర్ఎస్ పాలన ఒక ఒక్క ఇల్లు కూడా ఎక్కడ కూడా పేదలకు ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఈరోజు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మన డొంకేశ్వర్కి ముప్పై రెండు ఇల్లు శాంక్షన్ అయినాయి. దాంట్లో ఇవాళ ఒక పదవ ఇల్లు మొగ్గు వస్తున్నాం. ఆ రేవంత్ రెడ్డి సర్కారుకు అలాగే వినయన్న కృషితో మనకి ఇంకొక ముప్పై ఇండ్లు శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. కావున రేవంత్ రెడ్డి గారికి అలాగే మన ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జు వినయ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంకు నా యొక్క ధన్యవాదాలు. మేము ఇన్ని రోజులు నీళ్ళల్లో ఇల్లు ఇంటిలో మేము నివసించిన దానికి మాకు గొప్ప ఇల్లునిచ్చిండ్రు. మీకు యొక్క నమస్కారాలు. అందరు గ్రామ ప్రజలు పెద్దలందరూ కలిసి నాకు ఒక ఇల్లు ఇచ్చిన దానికి మీకు ఒక నమస్కారాలు తెలియ తెలియపరుస్తున్నాను.